కాకినాడ జిల్లా కిర్లంపూడి తోట గోపాలకృష్ణ ఫంక్షన్ హాల్లో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు అధ్యక్షతన జరిగిన మండలంలోని నూతన ఓటర్లతో జ్యోతుల నెహ్రూ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ ఎన్నికల కోఆర్డినేటర్ తోట నవీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన ఓటర్లు మాట్లాడుతూ కూటమికి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువత ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా తోట నవీన్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరుతో దోపిడీ జరిగిందని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవని, సంపద సృష్టించి పరిపాలించే వ్యక్తి చంద్రబాబు అని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ సాగునీరు తాగునీరు కోసం అహర్నిశలు కృషి చేశారని అన్నారు.
తొలి ఓటర్లుగా మీరు రేపు మీరు నిర్ణయాధికారాన్ని తెలియజేయబోతున్నారు. అంటే విజ్ఞానవంతులుగా, ఈ సమాజాన్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులుగా, ఈ సమాజానికి ఏ రకమైనటువంటి ప్రభుత్వాలను మనం ఏర్పాటు చేసుకోగలిగితే, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ ఒక ఆలోచనతో ఓటేసేటటువంటి అవకాశం మీకు వచ్చింది. మీకు రావడమే కాకుండా మీ పక్క వాళ్ళకి కూడా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాన్ని కనిపించే ఒక మంచి ప్రభుత్వాన్ని ఇక్కడ ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నేను మైకట్టుకుని ఉపన్యాసం చేస్తే తప్పట్లు కొట్టేస్తే సంతోషించేటటువంటి మనిషిని మాత్రం కాదు. ఈరోజు మనం పెట్టుకున్నటువంటి మీరు ఇచ్చినటువంటి టైము, మీ విలువైనటువంటి టైముని నూతనంగా ఓట్లు వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏ విధానంతో మనం ఓట్లేయాలి, ఏ రకమైనటువంటి బేస్ చేసుకుని మనం ఓటేయాలి అన్న దాని మీద మనం చర్చించుకోవడానికి ఈ సమావేశాన్ని పెట్టుకున్నాం. దీన్ని ఏళ్ళు వేయడానికో, తప్పట్లు కొట్టుకోవడానికో, కేకలేయడానికో మనం పెట్టుకోలేదు. అంటే టైం చాలా విలువైంది. ఇంక ఎన్నికలు జరగబోతున్నాయి తొమ్మిది రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో. ఇక్కడ పార్లమెంట్ సభ్యుల్ని ఎన్నుకోవాలి, శాసనసభ్యుల్ని ఎన్నుకోవాలి. ఇవాళ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో.
అంటే ఎన్నికలప్పుడు ఏ రాజకీయ పార్టీ అన్నా ఇచ్చేది ఒక మేనిఫెస్టో ఇస్తుంది. మమ్మల్ని కానీ మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినట్టయితే మేము ఈ రకమైనటువంటి విధానంలో పాలన సాగిస్తాం, ప్రజావసరాన్ని ఈ రకంగా అందిస్తాం అని చెప్పి ఒక ఎన్నికల మేనిఫెస్టో ఇవ్వడం, ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి మంచి చెడులన్నింటినీ విశ్లేషణ చేసుకుని ఈ సమాజానికి ఉపయోగపడుతుందా ఈ మేనిఫెస్టో, వ్యక్తిగత మీరు ఓటేసే నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు ఈ రకంగా పడిపోయినాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తానంటున్నాడు. మహిళా సోదరిమణులకైతే పద్దెనిమిది వేలు దాటితే ఉచిత బస్సు. అయితే ఎక్కడి నుంచి తెస్తాడు అన్న దాని మీద ఆలోచన చేయాలి. ఆయన ఒకటే చెప్తున్నాడు, సంపదను సృష్టించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయి. ఆ సృష్టించినటువంటి సంపద ద్వారా ఆదాయాన్ని తెస్తారు. తెచ్చినటువంటి ఆదాయాన్ని ఇటు అభివృద్ధికి అటు సంక్షేమానికి సమపాళలో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అనేటటువంటి ఒక నూతన విధానాన్ని ప్రవేశపెట్టి.